అందరూ కూడా నా హృదయపూర్వక నమస్కారం మొట్టమొదటిగా. ఈరోజు పార్లమెంట్ ఎన్నికల కోడ్ తర్వాత ప్రజావాణి వనపర్తిలో మొదలైంది. హైదరాబాద్లో కూడా రాష్ట్ర స్థాయిలో ప్రజావాణి మేము కూడా మొన్న ఏడవ తేదీ నాడు రివైవ్ చేయడం జరిగింది. ఏడు అంటే మా దగ్గర శుక్రవారం, మంగళవారం రెండు రోజులు ప్రజావాణి కార్యక్రమం జరుగుతుంది. ఇక్కడ ప్రతి సోమవారం మన వనపర్తి జిల్లానే కాకుండా రాష్ట్రంలో ప్రతి కలెక్టరేట్లో, ఎస్పీ ఆఫీసులలో ప్రజావాణి కార్యక్రమం జరుగుతూ ఉంది. ప్రజావాణి కార్యక్రమం చాలా చక్కటి కార్యక్రమం. ప్రజలు నేరుగా వచ్చి తమకుండే సమస్యలు ప్రభుత్వంలో ఉండేటువంటి జిల్లాలో ఉండే ఉన్నత అధికారికి చెప్పుకొని వారి ద్వారా ఆ సమస్య తీర్చుకోవడానికి మంచి అవకాశం. రాష్ట్ర స్థాయిలో ఇలా ముఖ్యమంత్రి గారే ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టారు. కానీ వారికి అనేక కార్యక్రమాలు ఉండడం వల్ల వారు వరుసగా ఒక నాలుగైదు రోజులు రిప్రజెంటేషన్స్ వారే తీసుకోవడం జరిగింది. అన్నీ కూడా మనకు లేకుంటే కొన్ని అడ్మిషన్ కేసెస్ ఉన్నాయి, మా స్టూడెంట్స్ అడ్మిషన్ వస్తారు, కొంతమంది ఎంప్లాయీస్ ప్రాబ్లమ్స్ పైన వస్తారు, ఇవన్నీ కూడా ఉన్నాయి. అటువంటప్పుడు ఆ చూసేటువంటి వ్యక్తి ఇది అర్జెంటుగా ఈ ప్రాబ్లమ్ని మనం పరిష్కారం చేయాలంటే మా దగ్గరికి నేరుగా పంపిస్తే మేము ఫోన్లో మేము కూడా మాట్లాడే సంబంధిత అధికారితో అది పరిష్కారం చేయడానికి ఎక్కువ అవకాశం ఉంటుందనేటువంటి మాట నేను మనం చేస్తున్నాను. మాకు ఈ సిస్టమ్ ఇంతవరకు అడాప్ట్ చేసుకోకపోయినా ఒంటి గంట వరకు ఈ అప్లికేషన్ రిసీవ్ చేసుకున్న తర్వాత మళ్ళా ఒక రెండు మూడు వందల మంది నా దగ్గరికి వస్తారు, దివ్య గారి దగ్గరికి వస్తారు. మేము మళ్ళా కూర్చొని అందరికీ ఫోన్ చేస్తూ ఉంటాం. అంటే వాళ్ళు వాళ్ళకి అప్లికేషన్ ఇచ్చినంత మాత్రాన మా సమస్య తీరిపోయిందని అనుకోరు. ఇప్పుడు ఇక్కడ చూసిన తర్వాత నేను కూడా ఏమనుకుంటున్నానంటే దివ్య గారితో ఒకసారి మాట్లాడి ఒక రెండు టేబుల్స్ ఎక్స్ట్రా పెట్టాలి. ఏదైతే మీకు ఏ డిపార్ట్మెంట్ సంబంధించిన సమస్య అని ఆ ఉండేటువంటి మూడు టేబుల్స్ అధికారులు చూసి ఆ కన్సర్న్ క్యూలో పంపిస్తున్నారో, ఈ సమస్య వాడు సమస్య సబ్జెక్ట్ చదువుతాడు కాబట్టి ఈ లైన్ అంటే కొన్ని సమస్యలేమో అర్జెంటుగా మనం రిడ్రెస్ ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంటుంది. కొన్ని సమస్యలు కొంచెం ఆలస్యమైన కూడా ఇబ్బంది ఉండదు. అప్లికేషన్ చూసి ఏ డిపార్ట్మెంట్ సంబంధించింది అనే ఉద్దేశంతో ఆ డిపార్ట్మెంట్లో ఆ లైన్లో ఆయన పంపిస్తారు. అదే మాదిరిగా ఆ మూడు టేబుల్స్ వాళ్ళ పని సంబంధిత టేబుల్ పోయి ఆ సమస్య వాళ్ళకి ఇచ్చుకున్న తర్వాత ఆ సమస్య వాళ్ళు నోట్ చేసుకొని దాని తర్వాత వాళ్ళకు అది కంప్యూటర్ సెక్షన్ పోయిన తర్వాత ఎస్ఎంఎస్ పంపడం జరుగుతుంది. వాళ్ళకు ఈ అప్లికేషన్ ఉంటుంది, ఈ సమస్య పైన మీరు రిపేర్ చేశారు, సంబంధిత అధికారులు మేము పంపించి మీరు తొందరలోనే సమాధానం చెప్తాం. కానీ ఇక్కడ సిస్టమ్ చూస్తే మీరు ప్రతి అప్లికేషన్ కూడా కలెక్టర్ గారు, జాయింట్ కలెక్టర్ గారు చూసి, ముఖ్యంగా కలెక్టర్ గారు సంబంధిత అధికారులతో మాట్లాడడం జరుగుతూ ఉంది. మీకు మన మండలంలో ఉండేటువంటి ఎంఆర్ఓ కానీ, ఎంపీడీఓ కానీ, మిగతా ఏ డిపార్ట్మెంట్ అధికారులు వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. అంటే ప్రాబ్లం అక్కడికక్కడే సాల్వ్ అవ్వడానికి ఇక్కడ ఎక్కువ అవకాశం. మేము అప్లికేషన్ తీసుకుంటున్నాం, రిజిస్టర్ చేసుకుంటున్నాం, ఎస్ఎంఎస్ పంపుతున్నాం. ఆ ప్రాబ్లం సాల్వ్ అయిన తర్వాత మళ్ళీ వాళ్ళకి మేము మెసేజ్ పంపిస్తాం. ఈ ప్రజావాణి ఇలా ప్రజాభవన్లో జరుగుతూ ఉంది. మీ కూడా ఆఫీసు ప్రజాభవన్లోనే ఇస్తే కోఆర్డినేషన్ బాగుంటుందని నన్ను సెక్రటేరియట్ నుంచి మార్చి ప్రజాభవన్లోనే kcr గారు కూర్చునేటువంటి రూము నాకు ఇవ్వడం జరిగిందనేటువంటి మాట కూడా నేను సవినయంగా చేస్తాను. అంటే ప్రభుత్వానికి అంత చిత్తశుద్ధి ఉంది, దగ్గరగా ఉంటే కోఆర్డినేషన్ బాగుంటుంది, ప్రాబ్లమ్స్ ఎక్కువగా సాల్వ్ అవుతాయనే ఉద్దేశంతో ముఖ్యమంత్రి గారు నా ఆఫీస్ అక్కడికి మార్చడం జరిగిందనేటువంటి మాట నేను గుర్తు చేస్తున్నాను. అంటే మాకు దాదాపుగా మంగళవారం రోజు రెండు వేల మంది వస్తారు యావరేజ్, శుక్రవారం రోజు రెండు వేల మంది వస్తారు. మాకు మా పద్ధతి ఏముంటుందంటే ఉదయం ఏడున్నరకే మొదలు పెడతాం మేము, ఏడున్నరకే. ఎందుకంటే ఎక్కడెక్కడో జిల్లాల నుంచి వచ్చే వాళ్ళు నాలుగున్నర వచ్చి కూర్చుంటారు. అంటే మేము ఒంటి గంటకు కరెక్ట్ ఒంటి గంటకు మేము క్లోజ్ చేస్తాం. ఇంకా ఏమాత్రం ఎక్స్టెన్షన్ ఉండదు. కలెక్టర్ గారు చాలా అంటే మంచి హృదయంతో పాపం దూరం నుంచి వచ్చినారు, ఇంకో గంట రెండు గంటలు ఎక్కువ కూడా ఇబ్బంది లేదు, అన్ని అప్లికేషన్ తీసుకుని వాళ్ళ సమస్యల పరిష్కారం చూపించి పంపిద్దామనే ఉద్దేశంతో వాడుతున్నారు. కానీ మేము మాత్రం ఒంటి గంట క్లోజ్ చేస్తున్నాం. అందుకనే మా దగ్గరికి వచ్చేవాళ్ళు నాలుగున్నరకే వస్తారు. అంటే క్యూలో ముందుంటే మేము తొందరగా ఇచ్చుకొని పోతామనే ఉద్దేశం కాదు. అంటే ఏడున్నరకు మొదలవుతుంది మా దగ్గర. దాదాపు ఒక ఇరవై ఎనిమిది టేబుల్స్ ఉంటాయి మా దగ్గర. ఇరవై ఎనిమిది టేబుల్స్, అన్ని డిపార్ట్మెంట్లకు ఒక్కొక్క ఒక క్యూ లైన్ ఉంటుంది. చాలా చక్కగా ఆర్గనైజ్ చేస్తాం. దాని తర్వాత వాళ్ళను రెగ్యులేట్ చేయడానికి కూడా పోలీస్ సిబ్బంది ఉంటుంది. అవన్నీ కూడా.